ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వెంకట్రామన్ కోసం ఆత్మీయుల అన్వేషణ ప్రథమ భాగము. మధురలో వెంకట్రామన్ ఇల్లు విడిచి వెళ్ళిపోయిన నాటి సాయంత్రం సుబ్బయ్యర్ ఇంట్లో స్పెషల్ క్లాస్ ఉందని వెళ్ళిన వెంకట్రామన్ ఇంకా రాలేదేమి? కారణం ఏమై ఉంటుంది? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఏ స్నేహితుడింటికైనా వెళ్ళి ఉంటాడా అంటే స్నేహాలు మానుకుని చాలా నాళ్ళయిందే. నిమిష నిమిషానికి వాళ్లకు కంగారు ఎక్కువ అవుతోంది. అన్న నాగస్వామి, పినతండ్రి సుబ్బయ్యర్ మరికొంతమంది వెతకటానికి బయలుదేరారు. ఇంట్లో పిన్నమ్మ దేవుడికి వెయ్యి దండాలు పెడుతూ కూర్చుంది. బాగా రాత్రి అయింది. నాగస్వామి, సుబ్బయ్యర్ ఇంకా వెతకటానికి వెళ్ళిన వాళ్ళు చేతులు ఊపుకుంటూ తిరిగి వచ్చారు. నాగస్వామికి ఏదో గుర్తొచ్చి తన పెట్టె తీసి చూశాడు. తమ్ముడు రాసిపెట్టిన ఉత్తరం దొరికింది. ఆత్రంగా చదువుకున్నారు అందరూ. మూడు రూపాయలతో ఎన్నాళ్ళు బ్రతకగలడు? అవి కాస్త అయిపోగానే తనే వచ్చేస్తాడు ఆవురావురమంటూ అన్నారు కొందరు. తమ్ముడిలో వచ్చిన మార్పును గ్రహించిన అన్న నాగస్వామి మాత్రం అలా అనుకోలేదు. పినతండ్రితోనూ పినతల్లితోనూ సంప్రదించి తల్లికి టెలిగ్రామ్ ఇచ్చాడు. మానామధురలో ప్లీడర్గా పనిచేస్తున్న మరో మరిది నిల్లియప్పయ్యర్ దగ్గర ఉంటోంది అళగమ్మ. నాగస్వామి ఇచ్చిన తంతి వార్త వినగానే కుప్ప కూలిపోయింది. మీద పిడుగుపడ్డట్టయింది. భర్త పోయిన దుఃఖాన్ని ఇంకా దిగమింగకుండానే ఇప్పుడు ఇదొకట గోరు చుట్టు మీద రోకలిపోటు పడ్డట్టే అయింది ఆమెకు. అన్న ఏమి తిట్టాడో, పెద్దమరిది సుబ్బయ్యర్ ఏమన్నాడో, పిన్నమ్మ ఏ బరువు బిందెలు మోయించిందో, ఏమైందో ఇలా అనుకోవటం మొదలుపెట్టారు తల్లి అళగమ్మ, ఆమె మరిదిగారు, ఆమె తోడికోడలు. ఇలా అనుకోవటం మొదలుపెట్టారు అళగమ్మ, ఆమె మరిదిగారు, ఆమె తోటికోడలు.
వెంటనే మధురకు ప్రయాణం కట్టి వెళ్ళారంతా. అందరూ ఒకచోట కూడారు. బాగానే ఉంది. అళగమ్మకు ధైర్యం చెబుతున్నారు. మంచిదే, ఎక్కడెక్కడికో వెళ్ళి చూసి వస్తారు. ఫలితం మాత్రం శూన్యం. ఒకనాడు ఒక గాలి వార్త, త్రివేంద్రంలో ఒక నాటక సమాజంలో వెంకట్రామన్ ఉన్నాడని వెంటనే బయలుదేరి వెళ్ళారు అళగమ్మ, నెల్లియప్పర్ కొండంత ఆశతో. వెంటనే తిరిగి వచ్చారు కొండంత నిరాశతో. వెంకట్రామన్ అక్కడ ఉంటేగా. కానీ వెంకట్రామన్ కోసం వెతకటం మాత్రం మానలేదు. కానీ ఫలితం లేకపోతోంది. విచారిస్తున్నారు. ఆశాజ్యోతి క్షీణించిపోతోంది. కానీ పూర్తిగా ఆరిపోలేదు. నాగస్వామికి చదువు పూర్తయింది. రిజిస్ట్రార్ ఆఫీసులో గుమాస్తా పని దొరికింది. అతని భార్య కూడా కాపురానికి వచ్చింది. అళగమ్మకు కాస్త ఊరట. పాపం అంతలోనే ఒక దుర్ఘటన. పెద్దమరిది సుబ్బయ్యర్ చనిపోయాడు. సుబ్బయ్యర్ వ్యవహారాలు కూడా నెల్లియప్పయ్యరే చక్కబెట్టవలసి వచ్చింది. ఒకనాడంతా కూర్చోనుండగా ఒక యువకుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు అక్కడికి. చేటంత ముఖం చేసుకుని, మన వెంకట్రామన్ ఆచూకు దొరికింది అన్నాడు. అందరూ విన్నారు. కానీ ఎవ్వరూ ఎగిరి గంతేయలేదు. ఇటువంటి గాలి వార్తలు చాలా విన్నారు వాళ్ళు. అయినా ఎక్కడున్నాడు, ఏమి చేస్తున్నాడు, ఎవరు చూశారు, నీకెవరు చెప్పారు అని అడిగారు. నేను కొంచెం పని మీద తిరుజ్ఞాన సంబంధ మఠానికి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడొక ఆయన ఒక బ్రాహ్మణ స్వామి కఠోర తపస్సుని, మహిమలని భక్తి ఉట్టిపడుతూ వర్ణిస్తున్నాడు. నాకు కొంచెం అనుమానం కలిగింది, ఆ బ్రాహ్మణ స్వామి మన వెంకట్రామన్ ఏమోనని. అతను వెంకట్రామనే, తిరువణ్ణామలైలో ఉన్నాడట. మౌనం పట్టి మాట్లాడటం లేదట. ఎవరో బలవంత పెట్టి అడగ్గా తన ఊరు పేరు వెంకట్రామన్ తిరుచుళ్ళి అని రాసి చూపించాడట కూడా. ఇదంతా చెప్పిన ఆయన పేరు అన్నామలై తంబిరాన్. ఈయనది కూడా ఆ ఊరేనట. మన వెంకట్రామన్కి కొన్నాళ్ళు సేవ చేసినట్టు కూడా చెప్పాడు. ఇక నమ్మక తప్పింది కాదు. అళగమ్మ ఆశాలత మళ్లీ చిగురిచ్చింది. నెల్లియప్పయ్యర్ వారి బంధువు ఒక ఆయన బయలుదేరి తిరువణ్ణామలైకి వెళ్ళారు.
నెల్లియప్పయ్యర్ వారి బంధువు తిరువణ్ణామలై చేరారో లేదో తమ వెంకట్రామన్ ప్రతిభా విశేషాలు వినటం మొదలుపెట్టారు. తిన్నగా ఆ మామిడి తోటకు వెళ్ళారు. కానీ అక్కడ గురుమూర్తంలో మాదిరి కాదుగా. ఆ తోట యజమాని ఎవ్వరినీ లోపలికి అడుగు పెట్టనివ్వడు, స్వామికి తపోభంగం కానివ్వడు. అందుచేత నెల్లియప్పయ్యర్ను వారి బంధువుని గుమ్మం దగ్గరే నిలబెట్టేశాడు. వాడు మావాడేనయ్యా, ఒక్కసారి చూసి వస్తాము అన్నారు. లాభం లేదని అడ్డుకున్నాడు నాయకర్. పోనీ ఒక చీటీ ఇస్తాం, తీసుకువెళ్ళి చూపించు, అనుమతిస్తేనే పోనిద్దువు గాని అన్నారు వాళ్ళు. అతి కష్టం మీద ఒప్పుకొని ఆ చీటీని తీసుకెళ్ళి స్వామికిచ్చాడు నాయకర్. ఆ చీటీలో మానామధుర ప్లీడర్ నెల్లియప్పయ్యర్ తమ దర్శనం కోరుతున్నాడు అని ఉంది. అవును మరి, మరొకలా ఎలా రాయగలరు? నాయనా వెంకట్రామన్ అని రాస్తే తీరా స్వామి వెంకట్రామన్ కాకపోతే? అందుకనే అలా రాసి పంపారు. ఆ చీటీని చదువుకున్నారు స్వామి. వాళ్ళని రమ్మని సంజ్ఞ చేసి చెప్పారు. నాయకర్ వారిని స్వామి సమక్షానికి తీసుకొచ్చాడు. స్వామిని చూడటంతోనే వాళ్లకున్న రవంత సందేహము తీరిపోయింది. తమవాడే వెంకట్రామనే. నెల్లియప్పయ్యర్కి సంతోషము సంతాపము ఒక్కసారిగా పెల్లుబికాయి. అంతటి వాడైనందుకు సంతోషము, చిక్కి శల్యమై దుమ్ము కొట్టుకుని ఉన్నందుకు సంతాపము, దాదాపు రెండేళ్ల తర్వాత చూసినందుకు సంతోషము, అటువంటి దుస్థితిలో ఉన్నందుకు సంతాపము. శరీరాలను దాటి చూడగల వాళ్ళు ఎంతమంది? నాయనా వెంకట్రామన్, రాబాబు వెళ్ళిపోదాం. నీ తపస్సుకు మేమెవ్వరము అడ్డురాము. నువ్వు సంసారివి కానక్కర్లేదు, ఇంట్లో కూడా ఉండనక్కర్లేదు. మన మానామధురలో ఉన్న మహాత్మని సమాధిపై కూర్చొని నీ ధ్యానం నువ్వు చేసుకుందువు గాని. మీ అమ్మ నీ కోసం బెంగ పెట్టుకుని కృషించిపోయింది. బాబు, నిన్ను చూసే వరకు ఆమె కన్నీరు ఆగదు. నాగస్వామి, మీ పిన్నమ్మలు మేమంతా చాలా బాధపడుతున్నా నాయన, ఇలా చెప్పుకుపోయాడు నెల్లియప్పయ్యర్. పళని నాయకర్ అక్కడే ఉన్నారు.
నెల్లియప్పయ్యర్ మొర స్వామికి వినిపించినట్టు లేదు. శిలాప్రతిమలా ఉండిపోయారు. పళనితో నాయకర్తో చెప్పుకొని గోల పెట్టాడు నెల్లియప్పయ్యర్. వాళ్ళు బాధపడ్డారు, కానీ అంతకంటే ఏమి చేయగలరు? నెల్లియప్పయ్యర్ వారి బంధువులు ఐదారు రోజులు అక్కడే ఉండిపోయారు. శతవిధాల చెప్పి చూశారు. స్వామిలో చలనం కనపడటం లేదు. కట్ట కడపటి ఉపాయంగా ఆ బంధువులంతా బలవంతంగా తీసుకువెళ్ళాలని చూశారు. స్వామిని సమీపించారు. ఇంకా తాకలేదు. ఒళ్ళంతా మంటలు పుట్టుకొచ్చాయి. అంతటితో తగ్గి తన దుస్సాహసానికి చెంపలు వేసుకున్నాడు నెల్లియప్పయ్యర్. తపోనిధులతో చెలగాటమా? సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.